మంగళవారం ఉదయం దర్శి మండలం, గణేశ్వరపురం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా ఆకస్మికంగా తనిఖీ చేసి, వైద్య సిబ్బంది అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపులో ప్రజలకు నిర్వహించిన వైద్య పరీక్షలు గురించి వైద్యులు డాక్టర్ వెంకట శ్రీనివాస్ ను అడిగి తెలుసుకున్నారు. సంబంధిత రిజిస్టర్లను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ఏఎన్ఎంలతో మాట్లాడుతూ, గ్రామాల్లో ఫీవర్ సర్వే చేస్తున్నారా, ఈ నెలలో ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఫీవర్ సర్వే చేశారు, ఎన్ని ఫీవర్ కేసులు నమోదు అయ్యాయి తదితర వివరాలపై ఆరా తీశారు. వైద్య పరీక్షలకు వచ్చిన గ్రామస్తులు శ్రీమతి బంకా కోటమ్మ, శ్రీమతి వెంకమ్మ లతో జిల్లా కలెక్టర్ ముఖాముఖి మాట్లాడుతూ, ఏ ఆరోగ్య సమస్యపై వచ్చారు, గ్రామంలో ఏఎన్ఎం వైద్య సేవలు సక్రమంగా అందిస్తున్నారా, మందులు ఇస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు వైద్య సేవలు అందించడంలో అలసత్వంగా ఉండరాదని, మెరుగైన వైద్య సేవలు అందించాలని, ముఖ్యంగా ఫీవర్ సర్వే కార్యక్రమం పటిష్టంగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ వైద్య సిబ్బందిని ఆదేశించారు. కలెక్టర్ వెంట Kanigiri R D O Shri John Irwin, tahsildar Shrimati Sujatha తదితరులు పాల్గొన్నారు.
కేసెస్ మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. దీనిలో ఏ ఏ ఫస్ట్ ఐడెంటిఫై డేటా ప్రకారం ఉన్నాయి దీంట్లో ఎన్ని టెస్ట్ చేశారు? Treatment where, when, referral place ఏమైంది?
ఇంటి దగ్గరే ఇచ్చాం మేడం.
ఆ?
ఇంటి దగ్గరే ఇచ్చాం మ్యాక్సిమం.
ఆ.
ప్రైమరీగా ఇచ్చారు.
ఆ?
ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చాము మ్యామ్.
ఆ.
నెక్స్ట్ ఫాలోఅప్లో వాళ్ళకి ఫీవర్స్ లేకపోతే ఇన్ కేస్ ఫీవర్ ఉంది, కంటిన్యూ అవుతుంటే రిఫర్ చేస్తాం, పిహెచ్సి పంపిస్తారు.
అంటే ఇది పది కేసెస్ కూడా రెఫరల్ ఏం కాదు.
అంత రాలేదు.
హౌస్ టు విజిట్ రాసుకోవడం మేడం. ఇప్పుడు టెన్ కేసెస్ ఈ మంత్లో ఫీవర్ కేసులు
ఫీవర్ నోటెడ్
ఉమ్.
వచ్చాయి. వీళ్ళు ఇనీషియల్గా డ్రగ్స్ ఇస్తారు మేడం, ఆశాలు ఏఎన్ఎం కలిసి.
ఉమ్. ఉమ్.
తగ్గకపోతే మనకి ఉమ్.
మీరు కూడా వెళ్తారా? ఏ రోజు వెళ్ళారు? ఇక్కడ నూట పదహారు హౌసెస్ ఉన్నాయి. అన్ని హౌసెస్ని కవర్ చేసేసారా?
కవర్ చేస్తాం మేడం.
ఆ హౌస్లో ఇంటిలో ఉన్న అందరినీ కవర్ చేశారా?
చేస్తాం మేడం మ్యాక్సిమం.
ఆ, అంటే ఊరికే వెళ్ళి ఒకరిని అడిగి రాసుకో.
లేదు మేడం, మార్నింగ్ వెళ్ళాం మేడం,
అలా ఏం లేదు మేడం.
ఇప్పుడు నేను మార్నింగ్ ఈస్ట్ వెంకటాపురము క్యాంప్కి వచ్చే ముందు వెళ్ళాను మేడం.
మళ్ళీ ఈవినింగ్ వెళ్తాం.
ఆ.
ఇప్పుడు లెప్రసీ సర్వే జరుగుతుంది కదా, అన్ని హౌస్ విజిట్స్ చేశారు. అంటే కొన్ని చూశాను మేడం, ఒక టెన్ హౌసెస్ దాకా.
ఉమ్. ఉమ్.
అక్కడ ఉన్నవి ఇప్పుడు మనకి క్యాటిల్ అవి అవి ఉన్నాయి, అక్కడ వాటర్ స్టాగ్నేషన్ అవి ఉన్నాయి.
ఉమ్.
అవి మేము ఫొటోస్ తీసుకున్నాము, అవి మేము రిప్రజెంటేషన్ చేస్తాము మేడం వీళ్ళకి పిఎస్ఎల్కి.
ఉమ్. ఇక్కడ ఆ ఇంట్లోకి వెళ్ళారు. వన్ వన్ సిక్స్ హౌస్ holds ఉన్నాయి కదా, ఫీవర్ సర్వే కోసం ఎన్నిసార్లు వెళ్ళారు?
డైలీ థర్టీ హౌస్ అలా వెళ్తున్నాం madam. L C D C L C D C programme మీద ఈస్ట్
Daily thirty houses. So
అంటే మనకి ఇప్పుడు
వెంకటాపురంలో.
ఫీవర్ సర్వే మాత్రమే ఎన్ని రోజులు వెళ్తారు?
ఏం చేశారు
థర్టీ హౌస్ ఒక రోజు ఎంత టైం పడుతుంది మీకు?
మామూలుగా అదర్ సర్వే కూడా ఉంటుంది మేడం.
ఏం మీరు లే
One hour
Only fevers, only.
ఏం చేస్తున్నారో ఇది నేను మిమ్మల్ని తప్పు చెప్పడానికి అది మీరు ఎలా చేస్తున్నారో అర్థం చేసుకోవడానికి అడుగుతున్నాను.
one hour madam. One hour one
so one అవర్లో థర్టీ హౌస్ హోల్డ్స్ కంప్లీట్ చేసేస్తారు. అంటే మీరు వన్ వీక్లో అయితే అన్ని హౌస్ హోల్డ్స్ కంప్లీట్ చేయొచ్చు కదా. సో ఒక్క వీక్ కనీసం ఒక్కసారైనా ఫీవర్ సర్వే చేస్తున్నారా?
కంప్లీట్ అవుతుంది. చేస్తున్నాం మేడం.
అదే చేయాలి కదా మీరు.
చేస్తున్నాం మేడం.
ఒక్కొక్క వీక్ ఒక్కొక్కసారైనా చెక్ చేయాలి, కంప్లీట్ చేయాలి.
విలేజ్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి.
సో ఈసారి ఇది ఫోర్త్ వీక్లో ఇప్పుడు ఉన్నాము, ఫోర్త్ వీక్ ఆ థర్డ్ వీక్ మూడు సారి కంప్లీట్ చేశారా ఇది ఫీవర్ సర్వేలో? మొదటి వీక్ ఎన్ని ఫీవర్ కేసెస్ వచ్చాయి?
అంటే అలా నోట్ చేయలేదు మేడం. అంటే వాళ్ళు చెప్పిన పర్సన్నే రాస్తున్నాను.
అది ఓకే అమ్మా. మీరు జూలైలో ఇప్పుడు ట్వంటీ థర్డ్.
అంటే మీరు ఎన్ని ఐడెంటిఫై చేశారు? అంటే.